హాయ్ ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ పాశుపతాస్త్రం. దేవతల అనుగ్రహాన్ని సాధించి కొత్త శస్త్రాస్త్రాలు సంపాదించడానికి అర్జునుడు వ్యాసుల వారి సలహాను అనుసరించి హిమవత్ పర్వతాలకు వెళ్ళి తపస్సు చేయాలనుకున్నాడు. అన్నదమ్ముల వద్ద సెలవు తీసుకుని పాంచాలితో చెప్పడానికి వెళ్ళాడు. ఆమె అతన్ని చూసి, ధనుంజయ, మా సుఖదుఖాలు, మా బ్రతుకులు, మా అందరి మానావమానాలు, ఐశ్వర్య సంపదలు అన్నీ నీ మీద ఆధారపడి ఉన్నాయి. విజయుడవై దివ్యాస్త్రాలతో త్వరగా తిరిగిరా అని శుభాకాంక్షలు చెప్పింది. అస్త్రాల కోసం బయలుదేరిన అర్జునుడు ఎన్నో అడవులు కొండలు దాటి చివరకు ఇంద్రకీల పర్వతం చేరుకున్నాడు. అక్కడ అతనికి ఒక వృద్ధ బ్రాహ్మణుడు కనిపించాడు. నాయనా, విల్లు, బాణాలు, కత్తి కటార్లు పెట్టుకుని ఉన్నావు. ఎవరు నువ్వు? ఇక్కడ అస్త్రాలతో పనేమీ లేదే. కోపతాపాలు రాగద్వేషాలు వదిలిపెట్టి నిర్మలంగా ముక్కు మూసుకుని తపస్సు చేసుకునే ఈ తావున ఈ క్షత్రియ వేషం ఎందుకు అంటూ ఆ వృద్ధుడు అర్జునుడితో ఎంతో ఆప్యాయంగా మాట్లాడాడు. కొంతసేపటికి నిజరూపంతో ఎదుట నిలిచి తాను ఇంద్రుణ్ణని చెప్పాడు. కుమారుడవైన నిన్ను చూసిపోదామని స్వర్గం నుండి వచ్చాను అన్నాడు. అప్పుడు అర్జునుడు, నాకు దివ్యాస్త్రాలు కావాలి, అవి దయతో ఇప్పించండి అని దేవేంద్రుణ్ణి అడిగాడు. కుమారా, అస్త్రాల వల్ల ఏం ప్రయోజనం? ఉత్తమ లోకాలు కోరుకో, ఇస్తాను అన్నాడు ఇంద్రుడు. దేవరాజా, నాకు ఉత్తమ లోకాలు భోగభాగ్యాలు అక్కర్లేదు. నా భార్య ద్రౌపదిని, నా అన్నదమ్ముల్ని నట్టడవిలో విడిచిపెట్టి వచ్చాను. నాకిప్పుడు కావలసిందల్లా అస్త్రాలే అని ఖచ్చితంగా చెప్పాడు అర్జునుడు. ముక్కంటి దేవరను గూర్చి తపస్సు చేస్తే ఆయన వరప్రసాదం వల్ల దివ్యాస్త్రాలు పొందగలవు, అలా చెయ్యి అని చెప్పి వేయి కన్నుల వేల్పు మాయమైపోయాడు. ఆ తర్వాత అర్జునుడు హిమవత్ పర్వతానికి వెళ్ళి పరమశివుని గురించి చాలా కాలం కఠోరమైన తపస్సు చేశాడు. ఒకరోజు పరమేశ్వరుడు పార్వతీదేవితో సహా అర్జునుడు తపస్సు చేస్తున్న ప్రాంతానికి వేటగాడి వేషంలో వచ్చాడు. ఆ సమయంలో ఒక అడవి పంది అర్జునుడి మీదకి దూక వచ్చింది. అప్పుడు ఆ పంది మీద పినాకంతో శివుడు, గాండీవంతో అర్జునుడు ఒకేసారి బాణాలు వేశారు. నీవెవరు? ఆడపిల్లతో ఈ అడవిలో ఎందుకు తిరుగుతున్నావు? నేను గురిపెట్టిన పందిని నువ్వెందుకు కొట్టావు అని అర్జునుడు శివుణ్ణి కోపంగా అడిగాడు. ఈ అడవి మాది, ఈ జంతువులు మావి, మేం తిరగక నువ్వు తిరుగుతావా? అసలు నువ్వెవరు? నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? చెప్పు ముందు అని శంకరుడు ఎదిరించి అడిగాడు. అందుకు జవాబు ఇవ్వకుండా, ఈ వరాహం నాది అన్నాడు విజయుడు. ఈ పందిని నేను కొట్టాను, అది నీకు కావాలంటే నాతో యుద్ధం చెయ్యి అన్నాడు ముక్కంటి. ఆ మాటలకు అర్జునుడికి కోపం వచ్చింది. సర్రున బాణం తీసివేశాడు. కానీ అది అతని మీద పడినట్లే పడి పస ఉడిగి కింద పడిపోయింది. అర్జునుడికి మరీ కోపం వచ్చింది. వెంట వెంటనే వందల కొద్దీ బాణాలు విడిచాడు. అన్నింటినీ పరమశివుడు ప్రసన్నవదనంతో ఎదుర్కొన్నాడు.
అర్జునుడి అంబుల పొదిలోని అంబులన్నీ అయిపోయాయి. అప్పుడు విల్లు తిప్పి దాని కొనతో ఆ వేటగాణ్ణి కొట్టబోయాడు. దానికి కూడా బోయ చలించలేదు. అనాయాసంగా విల్లు లాక్కుని పెద్దగా నవ్వాడు. అర్జునుడికి సిగ్గు వేసింది. సరసర కత్తి దూసి యుద్ధానికి సిద్ధపడ్డాడు. ఆ ఖడ్గం కూడా ఆదిశంకరుడి తలకు తగిలి తునాతునకలైపోయింది. తరువాత రాళ్ళు రప్పలు తీసుకుని తలపడ్డాడు. అవి పిండి పిండి అయిపోయాయి. చివరకు ముష్టి యుద్ధానికి దిగాడు. అందులోనూ ఓడిపోయాడు. ఇక అర్జునుడికి ఏం చేయడానికి తోచలేదు. శివుణ్ణి ధ్యానించాడు. ఆ ధ్యానంతో అతనికి జ్ఞానోదయమైంది. ఆ వేటగాడెవరో తెలిసిపోయింది. పరమశివుని పాదాల మీద పడ్డాడు. శివుడు నవ్వుతూ తాను లాక్కున్న గాండీవాన్ని, తక్కిన ఆయుధాలను తిరిగి అర్జునుడికి ఇచ్చేశాడు. పాశుపతాస్త్రాన్ని ప్రసాదించి ఇంకా అనేక వరాలనిచ్చి విజయుణ్ణి దీవించాడు. ముష్టి యుద్ధంలో ముక్కంటి స్పర్శ తగిలిన కారణం చేత అర్జునుడి శరీరం నూరు రెట్లు ఎక్కువ తేజస్సుతో ప్రకాశించింది.